Durgamma మొదట వెలిసింది ఇంద్రకీలాద్రిపై కాదు, మొగల్రాజపురం ధనకొండ. రాత్రిపూట అక్కడే అమ్మవారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం కనకదుర్గాయ నమః. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ. ఆధ్యాత్మిక నగరంగా విరాజిల్లుతున్న విజయవాడలో ఎంతో చరిత్ర కలిగిన ఆలయాల్లో ఒకటి మొగల్రాజపురం ధనకొండ. ఇంద్రకీలాద్రిపై అమ్మ కొలువుదీరడానికి ముందు ఇంకో చోట వెలిసిందని భక్తుల నమ్మకం. అదే బెజవాడలో దుర్గా భవానీ ఆలయం. దుర్గమ్మ కొలువైన మొగల్రాజపురం ధనకొండ అని ఇప్పటికీ భక్తులు నమ్ముతారు. దక్షిణాన కదిలిందిరా మా అమ్మ దుర్గా, ఉత్తరానికొచ్చిందిరా అనే గీతం ప్రకారం కూడా దుర్గమ్మ తల్లి దక్షిణాది నుండి కదిలి ఉత్తర దిక్కుకు వచ్చి విజయవాడలోని మొగల్రాజపురం కొండపైన వెలిసిందని ప్రతీతి. అయితే మొగల్రాజపురం ధనకొండ విశిష్టత గురించి ఇప్పుడున్న చాలా మందికి పెద్దగా తెలీదు. కానీ విజయవాడలో ఉన్న వెనకటి తరాల వారికి మాత్రం అసలు కనకదుర్గమ్మ ముందుగా మొగల్రాజపురం ధనకొండపై వెలిసిందనే నమ్ముతారు. ఇప్పటికీ అమ్మవారు పగలంతా ఇంద్రకీలాద్రి మీద ఉండి రాత్రి ఒక చిన్న పాప రూపంలో ధనకొండకు వస్తుందంటారు. ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మ ఎంత మహిమాన్వితురాలో మొగల్రాజపురంలో ధనకొండపై వెలిసిన దుర్గమ్మ కూడా అంత మహిమగలదని భక్తుల నమ్మకం. ఈ కొండపై ఒక చిన్న గుహలో అమ్మవారు శ్రీ చక్రపీఠంపై పాదముద్రలు, నేత్రంతో వెలిసిందంటారు. ఇది నిజమేనంటూ ఇప్పటికీ అంతరాలయంలో పాదముద్రలు, నేత్రంతో ఉన్న శ్రీ చక్రపీఠం కనిపిస్తుంది. ఈ ఆలయంలో అమరావతి విగ్రహ రూపం కనబడదు. కానీ గర్భాలయంలో ఎర్రటి జ్వాలలాగా ఒక రూపం కనిపిస్తుంది. ఈ రూపం కింద భాగంలో శ్రీచక్ర రూపం ఉంటుంది. ఇక స్థానికుల కథనం ప్రకారం దశాబ్దాల క్రితం చిట్టడివిగా ఉన్న ఈ ప్రాంతంలో ఒక గొల్లవానికి గుహలో అమ్మవారు దర్శనమిచ్చి నీకేం కావాలో కోరుకోమందట. పేదరికంతో ఉన్న తనను ఆదుకోమని ఆ గొల్లవాడు అభ్యర్థించాడట. వెంటనే దుర్గమ్మ కరుణతో కొంత ధనాన్ని ఇచ్చి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళు, ఎటువంటి శబ్దం వచ్చినా చూడొద్దని, చూస్తే శిలగా మారిపోతావని ఆదేశించిందట. అయితే గుహ నుండి కిందకు బయలుదేరిన గొల్లవాడు కొంత దూరం వచ్చేసరికి వెనక నుండి శబ్దాలు చప్పుళ్లు వినబడడంతో వెనక్కి తిరిగాడట. వెంటనే అతను ఒక బండగా మారిపోయాడట. ఇప్పటికీ ఆ గుహకు దిగువగా అక్కడ గొల్లబండ ఒకటి దర్శనమిస్తుంది. ప్రస్తుతానికి కొండ కింద నుండి పైకి వెళ్ళడానికి మెట్లు ఏర్పాటు చేశారు. ఆ పై నుండి గుడి వరకు సిమెంట్ రోడ్డు ఉంటుంది. భక్తులు పైన పొంగళ్లు చేసుకోవడానికి షెడ్, కాలినడకలో నవదుర్గలు, క్షేత్రం ప్రధాన ద్వారం వద్ద వినాయక సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు కనిపిస్తాయి. అమ్మవారి గర్భగుడి పైన గోపురం ఉన్న ప్రాంతంలో కొండలో అంతర్భాగంగా శివలింగాన్ని దర్శించుకోవచ్చు. చాలా మంది భక్తులు విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసిన దుర్గమ్మను దర్శించుకున్న అనంతరం మొగల్రాజపురం ధనకొండపై వెలిసిన అమ్మవారిని కూడా దర్శించుకుని వెళ్తారు.